అందరికీ నమస్కారం. ముందుగా ఇండియన్ ఆర్మీ వాలియంట్ ఎఫర్ట్స్, అక్కడ బార్డర్స్ దగ్గర వాళ్ళు ఫైట్ చేసిన విధానము, ఇవన్నీ కూడా ఒక సగటు భారతీయుడుగా వాళ్ళందరికీ కూడా సెల్యూట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు తీసుకున్న decision, daring and dashing Prime Minister, మరి వారు తీసుకున్న డెసిషన్ ఇవాళ ప్రతి భారతీయుడు కూడా చాలా కాలర్ ఎగరేసుకుని మన దేశము, మన భారతదేశము అని ఎక్కడ కూడా డోకా లేకుండా ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూ ఉన్నారని అంటే 100% full credit goes to Indian Army and Prime Minister Narendra Modi గారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. మరి చిన్నపిల్లలు తలసేమియా మరి డిసీజ్తో బాధపడుతూ మరి వాళ్ళందరినీ కూడా జైన్ సేవా సమితి వారి ఆధ్వర్యంలో ఎన్నో సంవత్సరాల నుంచి భారతదేశ వ్యాప్తంగా మరి తలసేమియా పిల్లలందరినీ కూడా వాళ్ళు దగ్గరుండి దత్తత తీసుకున్నంత విధంగా వాళ్ళకందరికీ కూడా బ్లడ్ సౌకర్యం కల్పిస్తూ ఎవ్రీ మంత్కి వీళ్ళకి బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితుల్లో అవేర్నెస్ అనేది ప్రతి ఒక్క భారతీయులు ప్రజలందరికీ కూడా రావాలి. ప్రధానంగా మ్యారేజెస్ చేసుకునే దగ్గర కూడా ఆ టెస్ట్ కూడా పెట్టి wife, husband, thalassemia major, minor, అదే. సో దా టెక్నికల్ పాయింట్స్ నాకు తెలియదు, అవన్నీ కూడా చూపించుకొని ముందరికి వెళ్ళాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా బ్లడ్ డొనేట్ చేయడం వలన ఇలాంటి వేలాది మంది పిల్లలు బతుకుతారనే ఒక దృక్పథం ప్రతి ఒక్కరు కూడా మనసులో పెట్టుకుని అందరూ కూడా బ్లడ్ డొనేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మ్యాగ్నా హాస్పిటల్, అదేవిధంగా జాగృతి బ్లడ్ బ్యాంక్ వారి యొక్క సౌజన్యంతో ఈ కార్యక్రమం ముందరికి వెళ్తుంది. వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ I wish all the best.